PMC ప్రేక్షకులకు, ఆత్మ బంధువులకి అందరికీ హృదయపూర్వక ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మహా అవతరణ రోజు పత్రీజీ జన్మదినం సందర్భంగా ఈరోజు టాపిక్ ఆనాపానసతి. బ్రహ్మర్షి పత్రిజీ గారు రచించినటువంటి బుక్లో నుంచి మనం ఈరోజు కాన్సెప్ట్ తెలుసుకుంటున్నాం friends. Okay friends, Anapanasati book ద్వారా మన యొక్క కాన్సెప్ట్ ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఆనా అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి అంటే కూడుకొని ఉండడము, ఉచ్ఛ్వాస నిశ్వాసలతో కూడుకొని ఉండడము ఆనాపాన సతి. ఈ యొక్క పదము మన బుద్ధ భగవానుడు 2500 సంవత్సరాల కిందట ఆయన తెలుసుకొని ఆయన కఠోర దీక్ష చేసి 5.5 సంవత్సరాలు కఠోర సాధనలు, ఎన్నో రకాల సాధనలు, ధ్యానంలో యోగా, హఠయోగా అని, మంత్రజపం, నామజపం, పూజలు, ఎవరెవరు ఏదేది చెప్పారో ఎంతోమంది గురువులను కలిసి ఎన్నో తెలుసుకోవడంలో, కానీ ఆయన తెలుసుకోవాల్సిన సత్యాన్ని తెలుసుకోలేదు. అంటే ఆయన అనుకున్నదేంటి? ప్రపంచమంతా దుఃఖమయము, దుఃఖంతో కూడుకొని ఉన్నది, ప్రజలందరూ దుఃఖంతో కూడుకొని ఉన్నారు. కానీ ఆ దుఃఖ నివారణ అనేది ఎలాగ ఏర్పడుతుంది, ఎలా తెలుసుకోవాలి అనేది ఆ యొక్క తపనతోటి ఆయన ఎన్నో మార్గాలు, ఎన్నో సాధనలు చేసి, కఠోర సాధన అంటే అన్న పానీయాలు కూడా మానేసి ఒంటి కాలు మీద నిల్చొని కూడా ధ్యానంలో సాధనలు ఎన్నో చేశారు. కానీ వాటి దేని ద్వారా తన అనుకున్న సత్యాన్ని తెలుసుకోలేకపోవడం వల్ల ఇవన్నీ తుచ్చము, ఇవన్నీ పనికిరాదని అన్నీ పక్కన పెట్టేసి ఆయన ఒక చెట్టు కింద కూర్చొని తన యొక్క సహజంగా పుట్టినప్పుడు తన యొక్క సహజంగా ఏ విధంగా ఉంటాడో ఆయన సహజ స్థితిలో కూర్చొని శ్వాసనే గమనిస్తూ ఉన్నాడు. శ్వాసను గమనించినప్పుడు 2.5 గంటల జాములో ఆయనకి అవగతం అవ్వడము, తన గురించి తన తెలుసుకోవడము, తన ఎవరు, తను ఎక్కడి నుంచి వచ్చారు అవన్నీ తెలుసుకోవడము, దుఃఖ రాహిత్యము, కర్మ సిద్ధాంతము అన్నీ 2.5 జాము తర్వాత మరి యొక్క 2.5 జాము ఇట్లా కొంత టైం అంతా గడిచినప్పటి నుంచి తన యొక్క 500 జన్మలు కూడా చూసుకోవడం జరిగింది. బుద్ధ భగవానుడు తన యొక్క 500 జన్మలు చూసుకోవడం ద్వారా, అంటే తన ఏమేమి కర్మలు చేయడం వల్ల, సత్కర్మలు చేయడం వల్ల పుణ్య ఫలం ద్వారా గొప్ప గొప్ప రాజ్యాలుగాను రాజ్యంలో పరిపాలించడము, ఆ జన్మ తీసుకోవడము అద్భుతంగా ఉండింది. దుష్కర్మలు చేయడం ద్వారా, పాపకర్మలు చేయడం ద్వారా పేదవాళ్ళ ఇంట్లో పుట్టడము, అవిటి వికలాంగులుగా పుట్టడము, ఇవన్నీ కూడా ఆయన చూసుకోవడం జరిగింది ఆయన జన్మలో. అప్పుడు తెలుసుకున్నాడు ఆయన, కర్మ సిద్ధాంతము ఇంత గొప్పగా మన జీవితంలో ఎంత పనిచేస్తుంది, వీటన్నిటికీ కారణము దుఃఖము. దుఃఖం అంటే అతిగా రాగము, అతిగా ద్వేషము. ఎవరైతే అతిగా రాగము, అతిగా ద్వేషాన్ని ఎవరైతే మనసులో నింపుకుంటూ ఉంటారో వాళ్ళకి ఆ యొక్క భావన ద్వారా, లోపల తీసుకున్న భావన ద్వారా వాళ్ళ కర్మలు అనేవి యాడ్ అవుతుంది అనేది ఇవన్నీ తెలుసుకున్నారనమాట బుద్ధ భగవానుడు. తెలుసుకొని ఆయన ఆ బుద్ధత్వం పొందిన తర్వాత, బయటికి వచ్చిన తర్వాత తన శిష్యులకు, తన స్నేహితులకు, తన గురువుకు కూడా ఈ విషయాన్ని తెలపాలని తన యొక్క మూడో కంటి ద్వారా తెలుసుకోవడం జరిగింది. మూడో కంటి ద్వారా చూడడం జరిగినప్పుడు అక్కడ ఆయన గురువు ఇంకా కాలం అంటే శరీరాన్ని విడిచిపెట్టేశారు. ఆ గురువు శరీరాన్ని విడిచిపెట్టడము, తన ప్రియ శిష్యులు వాళ్ళ దగ్గరకు వెళ్ళడము, వాళ్ళకి చెప్పడము. కానీ వాళ్ళు ఈయన అన్నిటినీ పక్కన పెట్టేశాడు, ఈయన కలుషితం అయిపోయాడు, ఈయన మన దగ్గర ఉండరాదు, పనికిరాదు అంటే అన్నపానీయాలు తీసుకుంటున్నారని తెలిసిందనమాట వాళ్ళకి, ఆ ఫ్రెండ్స్కి. కనుక ఈయన మనతో ఉండడానికి పనికిరాడు అని చెప్పడం, అనుకోవడం, వాళ్ళందరూ ఆయన పక్కన పెట్టడానికి రెడీ అయిపోయారు. కానీ ఆ బుద్ధ భగవానుడు వాళ్ళ దగ్గరికి వస్తున్నా కొద్దీ తన దగ్గర ఒక దివ్యమైన దేవీప్యమైన శక్తి వాళ్ళని ఆవరించడము, టచ్ అవ్వడము, ఆ ప్రశాంతత, ఆయన దగ్గరికి వచ్చినా కొద్దీ ఆ ప్రశాంతత, ఆనందాన్ని పొందడం జరుగుతున్నది. అప్పుడు వాళ్ళందరూ తెలుసుకొని వాళ్ళ ఒకరు ఒకరు ముఖాలు చూసుకొని అనుకున్నారు, ఈయనలో ఏదో ఒక దివ్యత్వం ఉంది, మనల్ని ఆవరిస్తుంది, ఒక ఆనంద స్థితికి తీసుకువెళ్తుంది అనేది వాళ్ళు తెలుసుకోవడం, దగ్గరికి రావడం. అప్పుడు బుద్ధ భగవానుడి దగ్గర, ఆయన పేరు సిద్ధార్థుడు. ఏమయ్యా సిద్ధార్థ అని అన్నప్పుడు, ఇక మీదట నన్ను సిద్ధార్థ అని పిలవకండి, బుద్ధుడని పిలవండి. నేను బుద్ధితో కూడుకున్న వాడిని, బుద్ధత్వం పొందిన వాడిని, నేను బుద్ధత్వాన్ని పొందిన వాడిని, బుద్ధుడు అని పిలవండి అని అప్పటి నుంచి ఆయనే ఆ పేరుని నామకరణం చేసుకోవడం కూడా జరిగింది ఫ్రెండ్స్. తద్వారా వాళ్ళు కూడా ఆ ధ్యానాన్ని నేర్చుకోవడం, వాళ్ళ యొక్క గత జన్మలు చూసుకోవడం, వాళ్ళ కర్మ సిద్ధాంతాన్ని తెలుసుకోవడం, ఇవన్నీ జరిగినాయి. కానీ ఇవన్నీ జరిగి 2500 సంవత్సరాల కిందట ఆనాపానసతి ధ్యానము బుద్ధ భగవానుడు అందించిన ధ్యానము. దానికన్నా ముందు శివపరమాత్మనికి మన పార్వతీ మాత కూడా అడగడం చేస్తుంది అనమాట. ప్రజలందరూ ఏదో ఒక జీవితం పట్ల అవగాహన లేకపోవడం వల్ల, దుఃఖాన్ని ఆవరించుకోవడం, బాధ, అశాంతి, భయాందోళన, టెన్షను ఇవన్నీ పడుతూ ఉన్నారు మానవులు. సహజంగా మానవులకి దుఃఖము, బాధ, అశాంతి ఇవన్నీ కలుగుతున్నాయి. అవన్నీ దుఃఖ నివారణ చేసుకోవాలంటే మానవులకి మీరిచ్చినటువంటి సందేశం కానీ జ్ఞానం ఏదైతే అందిస్తారో దయచేసి తెలపండి శివ పరమాత్మ అని పార్వతీమాత అడగడం ద్వారా శివ పరమాత్మ అప్పుడు చెప్తారు. ఆయన 112 పద్ధతులు చెప్తారండి. ధ్యాన పద్ధతులు 112 పద్ధతులు చెప్తారు. 112 పద్ధతులలో అన్నిటికైనది అతి ముఖ్యమైనది ఆనాపానసతి ధ్యానము. శ్వాస మీద ధ్యాస. ఆనాపానసతి అంటే శ్వాస మీద ధ్యాస. ఎవరైతే నిరంతరం శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేస్తారో వాళ్ళ యొక్క గత జన్మ కర్మలు దగ్ధం అవడము, వర్తమానంలో ఉన్నటువంటి కర్మలు కూడా దగ్ధం అవడము, ఫ్యూచర్ అంటే భవిష్యత్తులో ఇక మీదట మనం చేయబోయే కర్మలు కూడా దగ్ధం అవడము, ముక్తికి మోక్షానికి మార్గం ఆనాపానసతి ధ్యానము ముక్తికి మోక్షానికి మార్గము అని చెప్పడం చేశారనమాట. అదేవిధంగా పతంజలి మహర్షి కూడా చెప్పారనమాట. పతంజలి మహర్షి కూడా ఇదే విధంగా ఈ యొక్క ధ్యానంలో ఆనాపానసతి ధ్యానం గురించి చెప్పడము. వాళ్ళ ఓషో రజనీష్ కూడా 112 పద్ధతులు ఆయన ఓషో రజనీష్ కూడా చెప్పడము. ఆయన కూడా దీంట్లో కూడా ఆనాపానసతి ధ్యానము. మరి మనం ఎవరిని తీసుకున్నా, మనము బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవరిని తీసుకోండి, త్రిమాతలు త్రిమూర్తులు ఎప్పుడూ ధ్యాన స్థితిలోనే ఉంటారు. వాళ్ళంతా కూడా శ్వాసను గమనిస్తూ తపస్సు, పూర్వీకులు పూర్వకాలంలో తపస్సు అని చెప్పడం జరిగింది. ఇప్పుడు మనము అదే పద్ధతిని ధ్యానం అని చెప్తున్నాం. అందువల్ల దేవతలు, దేవుళ్ళు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు, గంధర్వులు అందరూ టోటల్ విశ్వము ధ్యాన స్థితిలోనే ఉన్నది. ధ్యానం స్థితిలో ఉండడం అన్నమాట. అంటే ఇది ధ్యానం చేయడానికి ఒక పద్ధతి, ఒక టెక్నిక్ అవసరం అన్నమాట. అంటే మనం ధ్యాన స్థితిలో ఉండాలంటే, ఆ శూన్య స్థితిలో ఉండాలంటే, మరియు ఆత్మస్థితికి మనం చేరుకోవాలంటే ముందు ఒక పద్ధతిని పట్టుకోవాలి. అంటే మనలో ఉన్న ఒక మనసు అనేది క్షణ క్షణం మారుతూ ఉంటుంది, చంచలనం అనమాట. మనసు అనేది చంచలనం అవుతూ ఉంటుంది. అది కోతి వంటిది. అంటే ఆ కోతి ఏంటి, ప్రతి కొమ్మ మీద ఎక్కుతూ దిగుతుంటుంది. ప్రతి క్షణం ఆ కొమ్మకి, ఈ కొమ్మ నుంచి, ఈ కొమ్మ నుంచి ఆ కొమ్మకి ఎగురుతూ దుంకుతూ ఉంటుంది. అదేవిధంగా మన మనసు కూడా క్షణ క్షణం మారుతూ ఉండడము, కొంత సమయం ప్రజెంట్లో ఉంటుంది, కొంత సమయం ఫ్యూచర్లో ఉంటుంది, మరి కొంత సమయం వర్తమానంలో, అట్లా మార్పు చెందుతూ ఉంటుంది. కదలికలు జరుగుతూనే ఉంటాయి. ఎప్పుడైతే మన మనసు నిశ్చలంగా నిర్మలంగా ఉన్నప్పుడే మన యొక్క సహజ స్థితికి మనము చేరుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. మన యొక్క సహజ స్థితికి మనం చేరుకోవడం జరుగుతుందని మన గురువు అయిన బ్రహ్మర్షి పత్రిజీ గారు ఆనాపానసతి ధ్యానాన్ని మళ్ళా మరియు పిరమిడ్ని యాడ్ చేసి, పిరమిడ్ని ఎందుకు యాడ్ చేశారు? త్వరగా మూడింతల అధిక శక్తి తీసుకోవడానికి మన పిరమిడ్ అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇంత పిరమిడ్ కింద ఎవరైతే పిరమిడ్ కింద కూర్చొని ధ్యానం చేస్తారో వాళ్ళకి త్వరగా శారీరకంగాను శారీరక స్టెబిలిటీ ఏర్పడము, మానసికంగా ప్రశాంతత ఏర్పడము, మనసు అనేది చంచలం కాకుండా స్థిరత్వానికి త్వరగా చేరుకోవడం, బుద్ధి కుశలత, మన బాడీలో మన దేహంలో బాడీ, మైండ్ అండ్ సోల్ వాటిలో ఏవైతే మన రుగ్మతలు ఉన్నాయో, మానసిక రుగ్మత, శారీరక రుగ్మతలు, ఆధ్యాత్మిక రుగ్మతలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ రుగ్మతలు అన్నీ కూడా త్వరగా హీలింగ్, క్లీనింగ్ ప్రాసెస్ జరుగుతుంది. పిరమిడ్ శక్తి ద్వారా మనలో ఉన్న ప్రతి కణము, ప్రతి అణువు అణువు, ప్రతి జీవ కణం మన లోపల ఈ దేహం లోపల బిలియన్ ట్రిలియన్ల జీవ కణాలతో కూడుకుని ఉన్నది. అవి ప్రతి ఒక్క కణము అజ్ఞానం అన్న మాయ పొర ఆవరించి ఉన్నందువలన మనం ఈ దేహమే నేను అనుకోవడము, ఈ దేహాన్ని నడిపించే ఒక శక్తి ఈ దేహంలో ఉండి నడిపిస్తుంది అనేది తెలవక ఈ కనబడే దేహమే నేను అనుకొని ఆ యొక్క భావనలో అదే స్థితిలో ఎదుటి వాళ్ళతోన అదే విధంగా మాట్లాడడము, తన గురించి తను అలా అపోహలో ఉండడము. కానీ ఫ్రెండ్స్, ఈ దేహము పంచభూతాలతో కూడుకున్న దేహం. ఈ దేహాన్ని నడిపించే ఒక చైతన్య శక్తి, విశ్వ చైతన్య శక్తి, అదే ప్రాణశక్తి, ఆత్మ చైతన్య శక్తి. ఆ శక్తే స్వయం కదలిక. మన ప్రతి కదలిక ఆ చైతన్య శక్తితోనే. అంటే ఉదాహరణ తీసుకుంటే మనం మాట్లాడుతున్నా, మనం ఏదైనా వింటున్నా, ఆలోచన చేస్తున్నా, మన చేతుల ద్వారా పనులు చేస్తున్నా, మన లోపల ఇన్నర్లో ఉన్న హార్ట్, లంగ్స్, లివర్ అన్ని ప్రతి భాగము ఎలా కదులుతున్నాయి మన ప్రణయం లేకుండా, ఆఖరికి చివరికి మన శ్వాస కూడా మనం తీసుకుంటున్నాము, వదులుతున్నాం. మన ప్రణయం లేకుండానే శ్వాస లోపలికి వెళ్తుంది, మళ్ళా బయటికి రావడం జరుగుతుంది. ఈ యొక్క మన ప్రణయం లేకుండా ఎలా జరుగుతుందంటే లోపల ఉన్న చైతన్య శక్తి, పరమాత్మ యొక్క చైతన్య శక్తి మనలో ఉండడం ద్వారా మనలో పరమాత్మ యొక్క శక్తి, పరమాత్మనే మనము, ఆ జీవాత్మ పరమాత్మ ఒక్కటే. ఎప్పుడు తెలుసుకుంటాము ఫ్రెండ్స్? ఆనాపానసతి ధ్యానము, ఉచ్ఛ్వాస నిశ్వాసలని గమనించినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ కూడా భగవద్గీతలో చెప్పడం జరిగిందనమాట. భ్రూమధ్యమున ఆనాపానసతి చేస్తున్నప్పుడు మన శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మన ముక్కుకు ఎదురు అంటే రెండు కనుబొమ్మల మధ్యమున, దానినే భ్రూమధ్యము. ఆ భ్రూమధ్యమున పెట్టి మనం ధ్యానం చేసినప్పుడు, శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేసినప్పుడు క్రమక్రమంగా శ్వాస అనేది చిన్నదవుతూ భ్రూమధ్యమున స్థితమైపోతుంది. ఎప్పుడైతే శ్వాస స్థితమవుతుందో మన మనసులోని ఆలోచనలు అప్పటి వరకు ఎక్కువగా వస్తూ ఉంటాయి. గతం గురించి ఆలోచనలు, భవిష్యత్తు గురించి ఆలోచనలు అలా కంటిన్యూగా నాన్ స్టాప్గా వస్తూ ఉంటాయి. తద్వారా మనకి శక్తి తగ్గడము, నిర్వీర్యం అవ్వడం జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెట్టి మనం చేస్తూ ఉంటామో మనసు అనేది, మనసులోని ఆలోచనలు అనేవి క్రమక్రమంగా తగ్గడము, 1, 2 ఆలోచనలు రావడము, ఆ 1, 2 కూడా తగ్గించి శూన్యస్థితికి చేరుకోవడము. ఎప్పుడైతే శూన్యస్థితికి చేరుకుంటామో, ఎప్పుడైతే శ్వాస కూడా భ్రూమధ్యమున చేరుకుంటుందో తద్వారా మనము ఆత్మస్థితికి చేరుకోవడం జరుగుతుంది. అన్నిటికీ మూలము మన శారీరక రుగ్మతలకి, మానసిక రుగ్మతలకి, ఆధ్యాత్మికంగా మన ఎదుగుదల కుంటుబడింది అంటే కూడా దీనికి ఒకటే, ఏది మన మనసు ద్వారానే అన్నీ జరుగుతున్నాయి. మనం ఉన్నతంగా ఎదిగినా, అధపాతాళానికి దిగజారినా, మన అజ్ఞానంలోకి దిగజారినా, ఉన్నతంగా మనం ఎదుగుతున్నామన్న కారణము ఒకటే. అంటే మన మనసు ద్వారా, మన మనసులోని ఆలోచనల ద్వారా, మన సరైన ఆలోచనలు, సరికాని ఆలోచనల ద్వారా, అంటే అతిగా రాగము, అతిగా ద్వేషము ఉండడం ద్వారా కూడా మన లోపల సబ్ కాన్షియస్ మైండ్లో మనకు రికార్డ్ చేసుకోవడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు మనము ఈ క్షణంతో పాటుగా ఉండడము, వర్తమానంలో జీవించడము చేసినప్పుడు మాత్రమే, వర్తమానంలో ఉన్నప్పుడు మనం ఆ యొక్క శూన్య స్థితిలో ఉండడము, మనకి ఎటువంటి కర్మలు అంటవు, కర్మలను మనము రిసీవ్ చేసుకోమన్నమాట. ఈ శూన్య స్థితికి చేరుకున్నప్పుడు ఆత్మస్థితిలో ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనం ఎంత ఎక్కువ ఆనాపానసతి ధ్యానం చేయడం ద్వారా మనలో ఉన్న జీవాత్మ పరమాత్మతో అనుసంధానం ఏర్పడుతుంది. అంటే యూనివర్స్కి కనెక్షన్ ఏర్పడుతుంది ఫ్రెండ్స్. మనకి యూనివర్స్ కనెక్షన్ ఏర్పడుతుంది. ఇంత గొప్ప అద్భుతమైన జ్ఞానాన్ని, శక్తిని మనకి మన పత్రిజీ గారు, మన అందరి గురువైన బ్రహ్మర్షి పత్రిజీ గారు ఆయన స్వహస్తాలతో రాసినటువంటి ఆనాపానసతి ధ్యానం అన్న బుక్కులో వచ్చే కాన్సెప్ట్ మనం ఈరోజు ఇంత చక్కగా మనం తెలుసుకున్నాం. తెలుసుకున్న వాళ్ళం విధిగా కంపల్సరిగా ఆచరించాలి. ఆచరించాలంటే ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం మరియు ఆచార్య సాంగత్యం కూడా చేయాలి ఫ్రెండ్స్. తప్పనిసరిగా విధిగా ఆచార్య సాంగత్యం చేయాలి. ప్రతి పౌర్ణమికి 3 రోజుల ముందు, 3 రోజుల తర్వాత పౌర్ణమి రోజు మొత్తం 7 డేస్ హై ఎనర్జీస్ ఉంటుంది ఈ భూమండలంలో. ఈ భూమండలంలో హై ఎనర్జీస్ ఉన్నప్పుడు మనం కూడా ఆ యొక్క ఎనర్జీస్కి మనం కనెక్ట్ అవ్వాలంటే వీలైన మట్టికి ఎక్కువగా మౌనాన్ని పాటించాలి. మౌనాన్ని పాటించినప్పుడు మనం ఎక్కువగా అంటే ధ్యాన స్థితే. మౌనం అంటే నోటిలోని మౌనము, మనసులో శూన్యము, దాని పేరే ధ్యానము. ఈ ధ్యాన స్థితిలో మనం ఉన్నప్పుడు మనం సైలెంట్గా ఉంటాము, నోటిలోని మౌనంగా ఉంటాం, మనసులో శూన్యంగా ఉంటాం. అదే మనం ఏ పని చేస్తున్నా, మనం ఎటువంటి పని ఏ పని చేస్తున్నా మనం సైలెంట్గా మౌనంలో ఉంటూ శూన్యస్థితి అంటే మనం ఎటువంటి ఆలోచన లేని స్థితిలో, అవసరం ఉన్నప్పుడు ఆలోచన చెయ్యాలి ఫ్రెండ్స్. అవసరం ఉన్నప్పుడు మైండ్ను ఉపయోగించాలి. ఆలోచన లేదు, అవసరం లేదు అన్నప్పుడు స్టాప్ చేసేయాలి. అంటే ఒక రిమోట్ కంట్రోల్ మన టీవీని ఎలాగైతే స్విచ్ ఆఫ్ ఆన్ చేస్తామో అలాగా మన మైండ్ను కూడా అవసరం ఉన్నప్పుడు ఆన్ చెయ్యాలి. కొన్ని ఆలోచన చెయ్యాలి. మనం ఎన్నో వర్క్ చేయాలి, ఎన్నో కొత్త కొత్త నేర్చుకుంటాం. కొత్త కొత్త నేర్చుకునే మళ్ళా ప్రజలకు అందించాలి, అందరికి అందించాలి. ఇట్లా ఇప్పుడు ధ్యానం నేర్చుకున్నాము, శాకాహారం గురించి తెలుసుకున్నాము, పిరమిడ్ శక్తి గురించి తెలుసుకున్నాము, గ్రూప్ మెడిటేషన్ గురించి తెలుసుకున్నాము, పౌర్ణమి ధ్యానం ఎంత గొప్ప విశిష్టత గురించి మనం తెలుసుకున్నాము. మనకు అందించారు పత్రిజీ గారు. 18 ఆదర్శ సూత్రాలలో అందించారు, నవవిధ ధర్మాలలో అందించారు. ఇట్లా ఎన్నో రకాలుగా మన గురువుగారు ఎంతో గొప్ప జ్ఞానాన్ని, జ్ఞానం అనంతమని మనకి ఎన్నో ఆయన లక్షల పుస్తకాలు చదివి మన ప్రతి బుక్కులో ఉన్న జ్ఞానాన్ని గొప్ప గొప్ప యోగులు, ఎంతో పరమాత్మ స్థితిలో ఉన్న వాళ్ళు, యోగులు, ఋషులు, మునులు వాళ్ళు రాసినటువంటి వేదాలు, ఉపనిషత్తులు, బ్రహ్మజ్ఞానము, భగవద్గీత, వీటన్నిట్లోంచి తీసే సారాంశము మనకి సూక్ష్మంలో మోక్షాన్ని అందించారు మన గురువు గారు. కనుక ప్రతి ఒక్కళ్ళం ఆయన ఇచ్చినటువంటి సారాంశంలో ఎన్నో బుక్స్ రాశారు, ఎన్నో గ్రంథాలు మనకు ఇచ్చారు, రచించారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చదవాలి, చదవాల్సిందే. ప్రతి ఒక్క మాస్టరీ బుక్కులు మీరు చదవండి. మనం మన యొక్క భారతదేశంలోనే కాదు, విదేశంలో ఉన్నా కూడా సైంటిస్టులే కానీ పెద్ద పెద్ద యోగులు రాసినటువంటి గ్రంథాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా మనకి అందుబాటులో ఉన్నప్పుడు తప్పనిసరిగా మనం చదవాలి. చదివి ఆ జ్ఞానాన్ని మన తెలిసిన వాళ్ళకి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అంది ఇవ్వడం ద్వారా మనం ఎంత అందిస్తుంటామో, ఎంత పంచుతూ ఉంటామో, పంచబడినప్పుడే పెంచబడతాము, దాచుకోబడినప్పుడు దోచుకోబడతాము. కనుక ఇది మనం తెలుసుకున్న వాళ్ళము ఎప్పుడు మనం పంచుతూనే ఉండాలి. లోక కళ్యాణం కోసం శాకాహారం గురించి కూడా ప్రతి ఒక్కళ్ళం మనం ప్రతి ఒక్కరికి చెబుతూ ఉండాలి ఫ్రెండ్స్. శాకాహారమే అమృత ఆహారము, మాంసాహారము పాపాహారము అనేది దాని యొక్క వివరణ, శాకాహారం యొక్క విశిష్టత ప్రతి ఒక్కరికి మనం తెలపాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ముక్తికి మోక్షానికి మార్గము మన దేహంలో ఉన్న షట్చక్రాలు యాక్టివేషన్ అవ్వాలన్నా, మన కుండలి శక్తి యాక్టివేషన్ అవ్వాలన్నా, ఈ సుషుమనాడి యాక్టివేషన్కి రావాలన్నా, వీటి అన్నిటికీ శాకాహారం ద్వారానే ఇవన్నీ యాక్టివేషన్లోకి వస్తాయి. మన మనసు కూడా తమో గుణం, రజోగుణం, సాత్విక గుణాన్ని దాటి నిర్గుణానికి చేరుకోవడం జరుగుతుంది. మనం కావాల్సింది మనం నిర్గుణ స్థితిలో ఉండాలన్నమాట. ఉంటే తమో గుణంలో కొందరు, అంటే తమో గుణం అంటే కోరికలు, కోరికలతో ఉంటూ ఉంటారు. కనబడిన వస్తువుల మీద, కనబడే పదార్థాల మీద, వ్యక్తుల మీద, వాటి మీద ఎక్కువగా కోరికలు కోరుతూనే ఉంటూ ఉంటారన్నమాట. ఆ కోరికల వల్లనే మన దుఃఖానికి కారణము. కోరికలు ఎందుకు వస్తున్నాయండి? అవిద్య. అవిద్య అంటే విద్య, ఆత్మ విద్య లేకపోవడము, సరి అయిన విద్య లేకపోవడము. అంటే సరి అయిన విద్య అంటే ఆత్మ విద్య సరైన విద్య, సరికాని విద్య అనేది ప్రాపంచిక విద్య అన్నమాట. ఆత్మ విద్య, ఆత్మ జ్ఞానము, సరి అయిన ధ్యానము, సరైన జ్ఞానము, ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం అందినప్పుడు ఆధ్యాత్మిక శాస్త్రాలని చదవడము, ఆత్మ జ్ఞానాన్ని, ఆత్మ విద్యను నేర్చుకోవడము, ఆచరించడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. అదే సరైన విద్య, అదే తమో గుణంది. రజోగుణం ఏంటండి? అహంకారం. అహంకారం అంటే నాదే కరెక్టు, నాదే గొప్ప, నా మతమే గొప్ప, నేను చెప్పిందే కరెక్టు, నా కులము గొప్ప, అట్లా అన్నిటికీ అహం పెంచుకున్న వాళ్ళు, అహంతోనే మాట్లాడే వాళ్ళది రజోగుణంతో కూడుకొని ఉంటారు. మరియు సాత్విక గుణము, మరి అతిగా మంచి కూడా పనికిరాదు ఫ్రెండ్స్. అంటే ఎంతో దాన ధర్మాలు చేసేస్తూ ఉంటారు, అక్కడ అవసరమా అవసరం లేదా చూడరనమాట.
చూడరు, కనుక్కోరు. అవసరం ఉన్న దగ్గర మన దాన ధర్మాలు చేయాలి. అపాత్ర దానము చేయరాదు. అపాత్ర దానము చేయరాదు అంటే అవసరం ఉన్న దగ్గర చెయ్యండి. అంటే ఉదాహరణకి పేదవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. వాళ్ళకి తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు లేని వాళ్ళు, ఆర్థికంగా ఇబ్బంది పడేవాళ్ళు, చదువుకోవడానికి కూడా ధనం లేని వాళ్ళు, అట్లాంటి వాళ్ళకి మనం సహాయం చేస్తూ ఉండాలి. అంతే లక్షల ఆస్తి ఉన్నవాళ్ళు, ధనంతోని కోట్ల ఆస్తి ఉన్న వాళ్ళకి అన్నదానాలు, భోజనాలు, బట్టలు అవన్నీ ఇవ్వడం వల్ల అక్కడ ఏ ప్రయోజనము ఉండదు, ఏ పుణ్య ఫలము రాదు. కానీ మనము పేదలకి వాళ్ళకి కావలసిన నీడ్స్, అవసరాలు మనం అందించడం ద్వారా మన పుణ్య ఫలం అనేది మనం సంపాదించుకుంటాం. వీటన్నిటికన్నా ముఖ్యమైనది ధ్యానం. ధ్యానము మనం ఎవరికైనా అందించవచ్చు ఫ్రెండ్స్. ఎంత ఉన్నతగా ధ్యానము ఆర్థికంగా ఎదిగిన వాళ్ళైనా, మనం పేదరికంగా ఉన్న వాళ్ళకైనా అందరికీ ధ్యానం అనేది అందిస్తే, ఆనాపానసతి ధ్యానము అందించినప్పుడు ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు గొప్ప వాళ్ళ లక్షాధికారులు, కోటేశ్వర్లు ఉన్నారు. కానీ వీళ్ళకి ఆనాపానసతి ధ్యానం అంది, ఆ ధ్యానం చేయడం ద్వారా వాళ్ళకి ఒక జ్ఞానం ఏర్పడుతుంది, అవగాహన ఏర్పడుతుంది. ఆత్మజ్ఞానం ఏర్పడడం ద్వారా వాళ్ళ ఉన్న అహం అనేది పక్కకు తొలగుతుంది. ఇప్పటి వరకు నేను ఆలోచించిందంతా కరెక్ట్ కాదు, ఇప్పటి వరకు నేను అజ్ఞానంలో ఉన్నాను అనేది తెలుసుకోవడము, మళ్ళీ కర్మ సిద్ధాంతం తెలుసుకోవడము, జ్ఞానయోగం గురించి తెలుసుకోవడము, మరియు భక్తి యోగం గురించి, మరియు రాజయోగం గురించి, వీటన్నిటి గురించి తెలుసుకోవడం జరుగుతుంది. తెలుసుకొని ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు అనేది సామాన్య మానవుల నుంచి పండితుల వరకు, పండితులు, పామరులు ఎవరైనా సరే ధ్యానం చేయడం ద్వారా ఆనాపానసతి పత్రిజీ గారు అందించినటువంటి ఆనాపానసతి ధ్యానం చేయడం ద్వారా మనము ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి ఎదగడము, ముక్తికి మోక్షానికి మార్గము ధ్యానం ఒక్కటే మార్గం, ఇంకొక మార్గము లేదు కాక లేదు. అన్యదా శరణం నాస్తి, అన్యదా శరణం నాస్తి, ఇంకొక మార్గము లేదుగాక లేదు ఫ్రెండ్స్. కనుక మనం తెలుసుకున్న వాళ్ళము మన బాధ్యత, మన ధర్మము ప్రతి ఒక్కరికి అందిద్దాము. తెలిసిన వాళ్ళకే కాదు, తెలియని వాళ్ళకు కూడా మనము ఈ ధ్యానాన్ని అందించడము, మరియు శాకాహారం విశిష్టతని గురించి చెప్పడము, మరియు పిరమిడ్ శక్తి గురించి విశిష్టతని గురించి మనం తెలుపుదాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చక్కగా మాకు ఈ అవకాశం ఇచ్చిన పిఎంసి స్టూడియో ఛానల్ మాస్టర్స్కి మరి ఒకసారి ఆత్మ బంధువులందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం friends. Thank you friends, thank you, thank you so much, thank you.